నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించి నడిపించునగాక. ఈరోజు వాక్యాన్ని జాగ్రత్తగా గమనించి ఆయన వాక్యం మీద మనసు పెట్టి మనం నడిస్తే ఆయన ఎన్ని మేలులు చేయాలో అన్ని మేలులు చేయగలిగిన వాడు. ఓ చక్కని మాట అంటున్నాడు అతను. ఏమంటున్నాడో తెలుసా? నీ రెక్కల నీడన నన్ను దాచుము అని కోరుకుంటున్నాడు. ఈ వ్యక్తి కోరిక ఏమిటంటే నేను దాచబడాలి అని, నేను కాపాడబడాలి అని, నేను భద్రంగా ఉండాలి అని. మనం కూడా చాలాసార్లు దాచబడడం, కాపాడబడటం, భద్రంగా ఉండడం ఈ పదాలు వాడుతాం కదా. కొన్నిసార్లు మనం కాపాడబడలేం, కొన్నిసార్లు క్షేమంగా ఉండలేం. దాచబడాలి, ఆపదలు తీరిపోయేంత వరకు ఉన్నా అవి నిన్ను తరిమి పట్టినట్టే ఉంటాయి. కానీ ఇతను ఏమంటాడు తెలుసా? నీవు నన్ను దాచయా అంటాడు. ఆయన ఎవరు? ఆయన ఎవరు అంటే నిన్ను దాచగలన సమర్థుడు. ఆయన ఎవరు అంటే నిన్ను రక్షించి నీకు ప్రాకారంగా ఉండగలిగిన వాడు ఆయనే. మనం ఆరాధన చేస్తున్న నజరేయుడైన యేసు. పదిహేడవ కీర్తనలో ఈ వాక్యాన్ని నేను చదివినాను కదా, మీరు జాగ్రత్తగా విన్నారు. అక్కడ అంటాడు, నీ రెక్కల నీడ నన్ను దాచు అని తొమ్మిదో వాక్యంలో చాలా తేటగా పలుకుతూ ఉన్నాడు. ఆ పై వాక్యం కూడా చదివితే, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేతికి చిక్కకుండా అంటాడు. అంటే చుట్టుకున్న ఏటాతగారి సమస్యలు మన జీవితంలో కూడా సమస్యల వలయంలోనే ఉంటున్నాంగా. వయసున్నా, తెలివున్నా, డబ్బున్నా, అనుభవం ఉన్నా చుట్టుకున్నవి మొండి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆపదలతో మనం ఉక్కిరి బిక్కిరయ్యే ప్రాణం తీసే సమస్యలు, మన వాళ్లే మనకు శత్రువులు ఉండి చెడ్డగా మాట్లాడి ఇరికించేవాళ్ళు ఎన్ని చుట్టుకుంటున్నాయి. నష్టం ఓ పక్కన, అనారోగ్యం ఓ పక్కన, బీదలు దరిద్రం ఓ పక్కన, ఇంచుమించు అన్నీ చుట్టుకుంటున్నాయిగా. మరి ఇలా చుట్టుకున్నప్పుడు నీ పరిస్థితి ఏమిటి? ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నువ్వు జీవం కలిగిన దేవుని వైపు తిరిగి, ప్రభువా నన్ను దాచగలిగిన, కాపాడగలిగిన, భద్రపరచగలిగిన వ్యక్తి ఎవరూ లేరయ్యా, నీ చేతిలో దాచవా. ఆయన చేతి ఎంత ఉన్నతమైందండి. ఆయన చేతి నీడలో నిన్ను దాచుతాడు. చాలా చక్కగా రాయబడింది. అంటే నీ సమస్య దేవుని చేతి మీదకి ఎక్కలేదు. ఆయన చేతిలో నిన్ను దాస్తే ఏ తెగులు నిన్ను సమీపించదు. ఆయన చేతి నీడలో భద్రపరిస్తే ఆ భద్రతను ఎవ్వరూ చెడగొట్టలేడు, పడగొట్టి శత్రువు లోపలికి రాలేడు. మరి ఇంత క్షేమకరమైన నీడ ఆయన చేతిలో ఉందిగా, మరి ఆయన చేతి వైపు చూస్తే బాగుంటుందిగా, ఆయన చేతి నీడకు అప్పగించుకుంటే బాగుంటుందిగా. అయితే నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నేను ఇక్కడున్నానయ్యా నన్ను కాపాడు అనడం కాదు, దేవుని చేతులలోకి నువ్వు పరిగెత్తుకుని రావాలి. చాలాసార్లు మనం చేసేది ఏమిటంటే, అపాయకర స్థలంలో ఉంటూ నన్ను కాపాడు అంటాం, మునిగిపోయే సముద్రం నుండి నన్ను లేవనెత్తు అంటాం. అంటే అర్థం ఏంటంటే మనకు విడుదల కలగాలి. మరి అలాంటప్పుడు ఆ పరిస్థితి నీకు కనబడిన వెంటనే అందులోనే ఉండడానికి కాక అందులోంచి బయటపడటానికి ఒక ఆలోచన, ప్రయత్నం ఉండాలి. ఎప్పుడైతే అట్లా ప్రయత్నం చేసి ఆనుకుని సహాయాన్ని కోరుకుంటావో ఆయన వెంటనే తన చేతిని చాపుతాడు. కీర్తనాకారుడు ఏమంటాడో తెలుసా? ఉన్నత స్థలము నుండి ఆయన నన్ను చేయి చాపి నా చేతిని పట్టుకుని విశాల స్థలానికి నడిపించాడు. అగాధ పంచుల్లోంచి లేపి నిలబెట్టాడు. శత్రువు వస్తుంటే అతగాడికి దొరకకుండా తన చేతినీడలో నన్ను కప్పాడు. ఎన్నిసార్లు ఈ మాటలు విన్నాం, ఎన్నిసార్లు ఈ వాక్యాన్ని చదివాం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా దేవుని బాహు ఉన్నతమైంది, ఎవరి నిమిత్తమైనా చాపబడింది, ఎవరినైనా కప్పగలిగింది, ఎట్టి క్లిష్ట పరిస్థితిలోనైనా నీడవగలిగింది, నీ ప్రాణానికి సేద తీర్చి ఒక నెమ్మదిని కలుగ చేయగలిగింది. కనుక నీకు నెమ్మది, క్షేమం, కాపుదల రావాలంటే మొదటగా దేవుని వాక్యపు నీడలోనికి రావాలి. దైవకృప కలగాలి అనుకుంటే ఆయన చేతి నీడలో పరిగెత్తుకుని నీవు రాగలగాలి. అన్నిటికంటే విశేషం, నీవు మందిరపు నీడలో దాచబడాలి. మరొక్క మాట చెబుతాను, ఆయనట తన బాహుని చాపితే ఆ నీడ కింద ఉన్న మనుషుల్ని ఎవ్వరూ కదిలించలేరు అని బైబిల్లో చెప్పబడుతుంది. ఇశ్రాయేలు మీదకి చాలామంది వచ్చారు, ఏం చేయలేకపోయారు. ఓసారి ఫరో తన సైన్యంతో బయలుదేరి వీళ్ళంతా చూడగలను అనుకుంటే ఆయన తన చేతిని చాపి సముద్రాన్ని పాయలు చేసి ఆ నీడలో వాళ్ళు నడిపిస్తే తరుముకుంటూ వచ్చారు శత్రువులు, రథాలు వేసుకుంటూ వచ్చారు శత్రువులు. కానీ విచిత్రం ఏంటంటే వారిని ఏమి కీడు చేయలేక మునిగిపోయారు. దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. మరి ఈ మాటలు విన్నాక మీరు ఆయన వైపు తిరిగితే బాగుంటుందిగా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. నీ చేతిలో కుటుంబాలు దాచబడినట్లుగా నీ చేతి నీడలో వాళ్ళు అప్పగించుకునే కార్యం జరిగించండి. పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాల కొరకును, చేస్తున్న పనిలోనూ కష్టార్జితంలోనూ, అలాగే వారి ఇంట జరిగిన శుభకార్యాలు జరిగించండి. అనారోగ్యంగా వారిని ముట్టి స్వస్థపరచండి. మా ప్రార్థన కోరుకునే వారి క్షేమం కలుగ చేయండి. నీ చేతినడలో వాళ్ళని దాచి శత్రువుల నుండి, అపాయం నుండి కాపాడి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.